Myna stories.
అది ఒక పల్లెటూరు. ఆ ఊరిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యజమాని శ్రీనివాస్, అతని భార్య శారద ఉంటారు. శ్రీనివాస్ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అతని తల్లిదండ్రులు సామ్రాజ్యం, నాగయ్య ఇంట్లోనే ఉంటారు. శ్రీనివాస్ చెల్లెలు దివ్యకు ఈ మధ్యనే పెళ్లి చేసి అత్తారింటికి పంపుతారు. ఓ రోజు దివ్య అత్తగారు, రే మనోజ్, ఏంట్రా నీ పెళ్ళాం ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటుంది? ఆడపిల్ల ఇలా వేళకాని వేళల్లో నిద్రపోతే ఇంటికి దరిద్రం.
అది కాదమ్మా, దివ్యకి కాస్త తలనొప్పిగా ఉందంట, అందుకే పడుకుంది.
నీ పెళ్ళాం ఎప్పుడూ ఏదో ఒక నొప్పని సాకులు చెబుతూ ఉంటుంది. ఇలా ఊరికే పడుకునే బదులు ఆ కూలివాళ్లని పిలుచుకుని పొలం వెళ్ళొచ్చు కదా.
సర్లేమ్మా, నేనున్నా కదా ఆ పనులు చేయటానికి.
ఎవరి పనులు వాళ్లకే ఉంటాయిరా. అయినా ఆడదన్నాక ప్రతి పనిలో మగాడికి చేదోడు వాదోడిగా ఉండాలి. అంతేకాని ఇలా 24 గంటలు నిద్రపోతే ఎలా? ఆ మాటలు విన్న దివ్య అక్కడికి వస్తుంది. ఏంటి ఇందాక నుండి చూస్తున్నాను, నాపై తెగ నోరు పారేసుకుంటున్నారు. మా అమ్మే నన్నొక్క మాట అనేది కాదు. మీరంటే పడతానా? నన్ను ఇంకో మాట అంటే ఊరుకోను, చెప్తున్నా.
దివ్య, ఏంటా మాటలు అమ్మను పట్టుకొని?
నేనింతే, నా జోలికొస్తే ఊరుకోను. ఊరుకోకేం చేస్తావ్? ఇది నీ పుట్టిల్లు కాదు, అత్తారిల్లు. అత్తింట్లో అణిగిమణిగి ఉండటం నేర్చుకో. నువ్వు మీ అమ్మకి ముద్దుల కూతురువేమో కాని నాకు కాదు, అది గుర్తుంచుకో. ఇష్టం వచ్చినట్టు తోక జాడిచ్చావనుకో కత్తిరించి పారేస్తాను, జాగ్రత్త. ఏంటండి ఇది? మీ అమ్మ నన్ను అన్నేసి మాటలంటుంటే ఏం మాట్లాడరే? ఇంకొక్క క్షణం కూడా ఇంట్లో ఉండను, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని దివ్య అలిగి సూట్ కేస్ తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. దివ్య తల్లి సామ్రాజ్యం, ఏమైందమ్మా ఇలా ఒక్కదానివే వచ్చేశావు? అల్లుడుగారెక్కడా? అమ్మా! అయ్యో అయ్యో, ఏంటే ఆ ఏడుపు? ఏం జరిగింది? అమ్మా, మా అత్తయ్య నన్ను తిట్టిందే అని జరిగింది మొత్తం చెప్తుంది. అది విన్న సామ్రాజ్యం కోపంతో, మీ అత్తకేం పోయేకాలం వచ్చిందే, నిన్నెందుకు అన్నేసి మాటలంటావ్? అలా అంటుంటే నీ మొగుడేమో బెల్లం కొట్టిన రాయిలా మెదలకున్నా ఉన్నాడా? నిన్ను తీసుకుపోవటానికి వస్తాడుగా, అప్పుడు చెప్తా వాడి సంగతి. అన్నీ అడిగి కడిగి పారేస్తాలే, నువ్వేం బాధపడకు తల్లి.
ఏమే, చిన్న గొడవని పెద్దది చేయకు. సంసారం అన్నాక ఇలాంటివి సహజమే. నువ్వే అమ్మాయికి సర్ది చెప్పి అత్తారింట్లో దించేసిరా.
నేనెందుకెళ్ళాలి? వాళ్లే వచ్చి బ్రతిమలాడి మరీ అమ్మాయిని తీసుకెళ్ళాలి. దివ్య వదిన శారద, అది కాదు అత్తయ్య గారు, మామయ్య గారు చెప్పింది కూడా నిజమే కదా. అనవసరంగా తన సంసారంలో గొడవలు తీసుకురావటం మంచిది కాదు. గుడ్డొచ్చి పిల్లనెక్కిరించినట్టు నీ బోడి సలహాలు ఇక్కడెవ్వరికీ అవసరం లేదు. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. వెళ్ళి నీ పని చూసుకోపో అని కోడల్ని కసురుకుంటుంది సామ్రాజ్యం. శారద మౌనంగా వెళ్ళిపోతుంది.
అమ్మా, చెల్లి బద్ధకం మనకు తెలిసిందే కదా, తనదే తప్పయి ఉంటుంది.
రేయ్, ఈ విషయంలో ఎవ్వరూ జోక్యం చేసుకోవద్దు, నేను చూసుకుంటాను అని చెప్తుంది సామ్రాజ్యం. అలా 2 నెలలు గడిచిపోతాయి. ఓ రోజు తెల్లవారుజామున వాకిట్లో muggu పెడుతూ ఉంటుంది శారద. పక్కింటి పిన్నిగారు, అమ్మాయి శారదా. ఏంటి పిన్నిగారు? కోడి కూయటమైనా ఆలస్యమవుతుందేమో కాని నువ్వు మాత్రం టంచనగా పొద్దున్నే వాకిలి చిమ్మి muggu పెట్టేస్తావు. ఏంటి పిన్నిగారు పొద్దు పొద్దున్నే నన్ను మునగ చెట్టెక్కిస్తున్నారు? మునగ చెట్టు కాదమ్మాయి, నిజమే చెప్తున్నాను. దాందేముందులే పిన్నిగారు, మన పనులు మనం చేసుకోవటంలో పెద్ద గొప్పేముంది? అది కాదమ్మాయ్, ఈ కాలంలో కోడళ్ళు నీలా లేరమ్మా. బారెడు పొద్దెక్కే వరకు కూడా నిద్ర లేవటం లేదు. ఇక ఈ పనులన్నీ చేయటం మాటైతే సరే సరనుకో. నీలాంటి కోడలు రావాలంటే ఎంతో అదృష్టం చేసుండాలి. అంతా మీ అభిమానం పిన్నిగారు. నాక్కూడా నీలాంటి పద్ధతి బాధ్యత ఎరిగిన కోడలొస్తే బావుంటుంది. నాకంటే మంచి కోడలే వస్తుందిలే పిన్నిగారు. మరి బోలెడు పనులున్నాయి, ఉంటాను పిన్నిగారు అని లోపలికి వెళ్ళిపోతుంది శారద. ఆపాటికే నిద్రలేచిన మామగారు,
అమ్మా శారదా, కాసిన కాఫీ నీళ్లు నా మొహాన కొట్టమ్మా.
అలాగే మావయ్య గారు అని కాఫీ తెచ్చి మామగారికి ఇచ్చి చకచకా ఇంటి పనులు వంట పనులు పూర్తి చేస్తుంది శారద. ఆమె ఆడపడుచు దివ్య బారెడు పొద్దెక్కాక ఆవలించుకుంటూ హాల్లోకి వస్తుంది. వదినా, ఓ స్ట్రాంగ్ కాఫీ కలిపివ్వవా? అలాగే దివ్య.
ఏంటమ్మా దివ్య ఇది? ఆడపిల్ల ఈ సమయం దాకా పడుకుంటే ఇంటికి దరిద్రం. మీ అత్తగారింట్లో కూడా ఇలాగే చేసుంటావు. అందుకే వాళ్ళు తిట్టి నిన్ను పుట్టింటికి పంపించుంటారు.
అమ్మా చూడమ్మా, నాన్నేమంటున్నాడో. ఏంటి పొద్దున్నే మీ గోలా? నాతో తిట్లు తింటే గాని మీకు రోజు మొదలయ్యేలా లేదు. మనస్సులో నాగయ్య,
అమ్మో, ఈ రాక్షసి కూడా నిద్రలేచిందా
అని అనుకొని,
అయినా నేనేమన్నానే, మన అమ్మాయి మంచికే కదా చెప్పాను. పొద్దున్నే లేచి కాస్త కోడలికి సహాయం చేయొచ్చుగా అన్నాను. తప్పేముంది దాంట్లో?
నువ్వే ఉద్దేశంతో అన్నావో నాకు బాగా తెలుసులే నాన్నా.
అవునవును, ఇవన్నీ బాగా తెలుస్తాయి నీకు. కానీ కాపురం చక్కబెట్టుకోవటం మాత్రం తెలీదు.
ఏంటి మీకు నోరు లేస్తుంది? పుట్టింట్లో 2 రోజులు ఉండిపోదా అని వచ్చిన కూతురితో ఎవరైనా ఇంటి పని చేయిస్తారా ఏంటి?
2 రోజులేంటి, ఆ అమ్మాయి వచ్చి ఇప్పటికే 2 నెలలు దాటిపోయింది.
ఇంతలో అత్తకి ఆడపడుచుకి కాఫీ తెచ్చిస్తుంది శారద.
అంటే ఏంటి? అమ్మాయి వచ్చినప్పటి నుండి పనీపాట అంతా మానేసి రోజులు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటున్నారా ఏంటి? మన అమ్మాయి గురించి మీరు ఇలాగేనా మాట్లాడేది?
చెప్పిన మాట వింటే ఇలా ఎందుకంటాను?
సరేలే, నోరు మూసుకోండి. పొద్దున్నే నాకు చిర్రెత్తేటట్టు మాట్లాడొద్దు.
అంతేలే, ఉన్నమాట అంటే ఉలికెక్కువ అంట. నువ్వు నీ కూతురు ఏనాడు నా మాట విన్నారు గనక మీ చావు మీరు చావండి
అని లోలోపల గొనుక్కుంటాడు నాగయ్య. ఏంటి మళ్ళీ ఏదో గొనుగుతున్నారు?
అబ్బా, నిన్ను కాదులే, ప్రతిదానికి తగుదునమ్మా అని దూరిపోతావు
అని అంటాడు. శ్రీనివాస్ పొలంలో పని చేసుకుంటూ ఉంటాడు. పక్క పొలం సాంబయ్య,
రే అబ్బాయ్, ఈ మధ్య మీ నాన్న పొలంలో కనిపించటం లేదేంటి? ఆయన ఆరోగ్యం బానే ఉంది కదా? బ్రహ్మాండంగా ఉంది బాబాయ్. మా నాన్న ఇన్నాళ్ళు కష్టపడ్డాడు కదా, ఇప్పుడు ఇక నేను ఎదిగాను కదా, విశ్రాంతి తీసుకోమని నేనే చెప్పాను. అందుకే పొలం రావట్లా. నీలాంటి కొడుకు నాకు లేడాయే. మీ నాన్న ఎంతైనా అదృష్టవంతుడ్రా
అని అనుకుంటాడు. ఇంటి దగ్గర దివ్య టీవీ చూస్తూ, అమ్మా నాకు ఇవాళ పకోడీలు తినాలనుందే. గట్టిగా మాట్లాడకే, మీ వదిన వింటే మనపై పడి ఏడిసి చస్తుంది. ఇప్పటికే నువ్వొచ్చి పుట్టింట్లో ఉంటున్నావని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. ఇప్పుడు ఈ మాటలు కూడా వింటే దాని ఏడుపులు ఇంకా ఎక్కువైపోతాయి. అది కాదమ్మా, వదిన్ని చూస్తుంటే అలా అనిపించడం లేదే. పిచ్చి మొహందానా, మీ వదిన గురించి నీకు తెలీదే. మీ నాన్నకి మన గురించి చాడీలు చెప్పి ఆయన చేత మనల్ని తిట్టించి సంబరిపడిపోతూ ఉంటుంది. మళ్ళీ ఏమీ ఎరుగని నంగనాచిలా అమాయకపు మొహం పెడుతుంది. దాని గురించి నాకు బాగా తెలుసే. అలాగా అమ్మా? అమ్మో, ఏమో అనుకున్నాను, వదిన ఇంత కుళ్ళుబోద్దని అనుకోలేదు. వాళ్ల మాటలు శారద చెవిన పడతాయి. ఆమె చాలా బాధపడుతుంది. దాని నటన నాకు తెలీదా? అది ఈ ఇంటి కోడలైతే నేను దానికి అత్తని. సరేగాని ఇంతకీ నా పకోడీల కోరిక తీరనట్టేనా? అబ్బా, నీ తిండి పిచ్చి తగలడా. కాసేపు ఉంటే మీ వదిన పొలానికి వెళ్ళిపోతుంది. సాయంత్రం వరకు ఇంటికి రాదు. అప్పుడు చేసి పెడతాలేవే. అయితే సరే అని తల్లి కూతుళ్ళు కాఫీ తాగుతూ తీరిగ్గా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. శారద వంటపని పూర్తి చేసి బావి దగ్గరికి వెళ్తుంది.
ఏంటమ్మా శారదా, నీళ్లు తోడుతున్నావా?
అవును మావయ్య గారు.
ఈ నీళ్ల పని నేను చూసుకుంటాలేమ్మా, నువ్వు వెళ్ళి మిగతా పనులు చూసుకో.
వద్దులే మావయ్య గారు.
అది కాదమ్మా, పొద్దున్న లేచినప్పటి నుంచి ఖాళీ లేకుండా పని చేస్తూనే ఉన్నావు. కాసేపు అలా కూర్చొని అలసట తీర్చుకోమ్మా.
పర్వాలేదులే మావయ్య గారు, మీకెందుకు శ్రమ?
ఇందులో శ్రమే ఉందమ్మా, నాకేం పనుంది, తిని కూర్చోటమే కదా.
కాస్త ఇలాంటి చిన్న చిన్న పనులన్నా చేయనీయమ్మా నన్ను.
సరే మావయ్య గారు, మీ ఇష్టం.
అమ్మా శారదా.
ఏంటి మావయ్య?
నువ్వు మీ అత్తకి ఆడపడుచుకి ఏదైనా పని చెప్పమ్మా, సోమరిపోతుల్లా తయారైపోతున్నారు.
ఆడపడుచుకి పని చెప్తే ఏం బావుంటుంది మావయ్య? ఇకపోతే అత్తయ్య గారు ఇన్నాళ్ళు కష్టపడ్డారు కదా, ఇప్పుడైనా విశ్రాంతి తీసుకొనివ్వండి. నేను మీ అబ్బాయి ఉన్నాంగా పని చేయటానికి
నీలాంటి మంచి కోడలు దొరకటం మా అదృష్టం తల్లి
అని కోడల్ని మెచ్చుకుంటాడు నాగయ్య. శారద ఇంట్లో పనులన్నీ పూర్తిచేసి క్యారేజ్ తీసుకొని పొలానికి వెళ్తుంది. భర్తకి పొలం పనుల్లో సహాయం చేస్తుంది.
శారద, ఇంటి పనులన్నీ చేసి అలసిపోయి ఉంటావు. ఈ పనులు నేను చేసుకుంటాన్లే, వెళ్ళి ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకో.
పర్వాలేదులేండి, ఒక్కరే మీరు మాత్రం ఎంత పనని చేస్తారు? మీరు కూడా రండి, భోజనం చేశాక మిగతా పని పూర్తి చేసుకోవచ్చు, పదండి అని ఇద్దరూ కలిసి భోజనం చేస్తారు. ఏమండి, దివ్య జీవితం గురించి మనమేమీ పట్టించుకోకపోతే ఎలా?
దివ్య గురించి పట్టించుకోటానికి అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులే.
అది కాదండి, ఇలా ఎవరికి వారు అనుకుంటే ఎలా? ఎవరో ఒకరు తనకి సర్ది చెప్పాలి కదా
చెవిటివాడి ముందు శంఖం ఊదటం వ్యర్థం. దివ్య మన మాట లెక్క పెట్టదు. ఏదో ఒకరోజు తనే తెలుసుకొని అత్తగారింటికి వెళ్తుందిలే
అని అంటాడు శ్రీనివాస్. ఇలా ఉండగా ఓ రోజు దివ్య భర్త మనోజ్,
అమ్మా, నీ కోడలు పుట్టింటికి వెళ్ళి 2 నెలలు కావస్తుంది, అయినా ఇంకా తిరిగి రాలేదు. కనీసం ఒక్క చిన్న ఉత్తర ముక్క కూడా లేదు. పోనీ రేపు నేను వెళ్ళి తీసుకురానా?
ఏం అవసరం లేదు, అయినా ఏ మొహం పెట్టుకుని వెళ్ళి తీసుకొస్తావురా? నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. దానంతట అది రాకుండా మనం వెళ్తే నీ పెళ్ళానికి చులకనైపోతాం. ఇలాంటప్పుడే మనం బెట్టుగా ఉండాలి. దానికి లేని పీకులాట మనకెందుకురా?
అది ఒట్టి వెరిబాగులదమ్మా, మంచి చెడు తెలిసావదు. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వమే. ఇలాగే ఎవరి మానాన వాళ్ళుంటే మా మధ్య దూరం ఎక్కువైపోతుందేమోనని భయంగా ఉంది.
దానికి లేని భయం నీకెందుకురా? అవసరమైతే నీకింకో పెళ్లి చేస్తాను. అంతేకాని నా మాట కాదని నీ పెళ్ళాం దగ్గరికి వెళ్తే ఊరుకోను, చెప్తున్నా. అలా చేశావనుకో ఇక నీకు నాకు మాటలుండవు.
అంత మాట ఎందుకులేమ్మా, నీ అనుమతి లేకుండా నేను వెళ్ళను, సరేనా?
సరేరా. అయినా మీ అత్తకు అస్సలు బుద్ధి లేదురా. అదేం తల్లిరా, కూతురు అత్తింటిపై అలిగి పుట్టింటికి వస్తే నచ్చచెప్పి తిరిగి పంపించాల్సింది పోయి ఇంట్లోనే ఉంచుకుంటుందా?
ఆవిడేంటో అదో టైపు, ఎవరు చెప్పినా వినిపించుకోదు. ఆవిడ మతమే ఆవిడదే, పక్కవారి మాట పెడిచెవని పెట్టేస్తుంది. నిజమేంటో అబద్ధమేదో తెలుసుకోకుండా కూతురిదే కరెక్ట్ అనుకుంటుంది.
ఇక ఈ మాత్రం దానికి కూతురికి పెళ్లి చేయటం ఎందుకురా? ఆవిడ దగ్గరే ఉంచుకుంటే సరిపోయేది కదా.
తన కూతుర్ని మనకంటగట్టి మన కుటుంబ పరువు తీయటమే కాకుండా నీ జీవితాన్ని కూడా నాశనం చేసేసింది.
ఆవిడంతేనమ్మా, వట్టి వివరం తెలియని మనిషి. అయిన దానికి కాని దానికి బెట్టుగా ఉంటుంది. అంతా ఆవిడికే తెలుసు అనుకుంటుంది.
బయటికెళ్తే నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు. పెళ్ళై సంవత్సరం కూడా కాకముందే కోడలు అలిగి పుట్టింటికి వెళ్ళటమేంటని మొహం మీదే అడుగుతున్నారు. బయటికెళ్లాలంటేనే మొహం చెల్లటం లేదురా.
అవునమ్మా, నాకు కూడా అలానే ఉంది.
ఏం చేస్తాంరా, ఇదంతా మన కర్మ. కూతుర్ని అత్తారింటికి పంపకుండా ఎన్నాళ్లు పుట్టింట్లో ఉంచుకుంటారో మనము చూద్దాం అని అనుకుంటారు. ఓ రోజు పొలానికి వెళ్తున్న శారదకి దారి మధ్యలో ఆ ఊరిలోని ఓ పెద్దావిడ రాజమ్మ కలుస్తుంది. ఏంటి బామ్మగారు, చాలా రోజులకు కనిపిస్తున్నారు, బావున్నారా? నా బంగారు తల్లే, సంసార లక్షణం అంటే ఇది. మన ఊర్లో ఎవ్వరినడిగినా చాలు నీ పద్ధతులు, ప్రవర్తన, మంచితనం, కలుపుగోలుతనం గురించి అందరూ గొప్పగా చెప్తున్నారు. అది మీ ప్రేమ బామ్మగారు అని నవ్వుతుంది శారద. అవునమ్మా, ఇది నిజమేనా? నీ ఆడపడుచుని అత్తగారింటికి పంపకుండా మీ అత్త ఇంట్లోనే పెట్టుకుందటగా? అదేం లేదులే బామ్మగారు, మా అత్తయ్యకి కాస్త ఒంట్లో బాగోలేదు, అందుకని ఉంచుకుంది. తనకి కాస్త తగ్గగానే పంపిస్తుంది. నీ అత్తింటి పరువు కాపాడటానికి నువ్వు అబద్ధం చెప్పినా నిజం నాకు తెలుసులేమ్మా అని అనటంతో శారద మౌనంగా ఉంటుంది. ఇలా మౌనంగా ఉంటే కుదరదమ్మా, నువ్వే కాస్త పట్టించుకొని నీ ఆడపడుచుకి భయం చెప్పి అత్తారింటికి పంపించు. ఎక్కడి వాళ్ళు అక్కడుంటేనే అందరికీ విలువ, గౌరవం. మీ అత్తయ్య తన చేతులారా తన కూతురి కాపురం నాశనం చేయకముందే నువ్వు మేలుకో. మీ అత్త తర్వాత ఆ ఇంటి బాధ్యత తీసుకోవాల్సింది నువ్వే కదా. అలాగే బామ్మగారు, ఏదో ఒక ఊరి వాళ్ళం కదా, మీ మంచి కోరి చెప్పానమ్మా, తప్పుగా అనుకోకు. అయ్యో, అలాంటిదేం లేదు బామ్మగారు, పెద్దల మాట చద్దిమూట అన్నారు. నా తల్లే, ఎంత చక్కగా చెప్పావమ్మా అని శారదని మెచ్చుకుంటుంది రాజమ్మ. ఇలా కోడలు పొలం వెళ్ళిపోగానే తల్లి కూతుళ్ళిద్దరూ నచ్చిన వంటలన్నీ చేసుకొని కడుపారా లాగిస్తారు. అమ్మా, ఈ పకోడీలు భలే రుచిగా ఉన్నాయే. అవునా తల్లి, తృప్తిగా తిను తల్లి.
కడుపారా తినటం, కళ్ళారా నిద్రపోవటం తప్ప కూతురు సంసారం గురించి ఆలోచించేదేమైనా ఉందా?
ఇందులో ఆలోచించటానికేముంది, 2 నెలలైనా వాళ్ళు తిరిగి చూశారా?
అయిందేదో అయిపోయింది. ఆడపిల్లని ఇచ్చిన వాళ్ళం మనమే కాస్త తగ్గుండాలి.
అది జరగని పని. వాళ్ళంతట వాళ్లే వచ్చి నా కూతుర్ని క్షమించమని అడిగి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడితేనే నా కూతుర్ని కాపురానికి పంపుతాను
అయితే ఇక నీ కూతురు సంసారం చక్కబడటం జరగని పని.
అని అనుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు నాగయ్య. పొలం వెళ్ళిన శారద ఆడపడుచు సంసారం గురించే దీర్ఘంగా ఆలోచిస్తూ పొలంలో పనిచేస్తూ ఉంటుంది. అది గమనించిన శ్రీనివాస్,
ఏంటి శారదా, దేని గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
మన దివ్య సంసారం గురించేనండి. తాను వచ్చి 2 నెలలు గడిచినా తన భర్త కూడా తిరిగి చూడలేదు. అత్తయ్యగారు చూస్తేనేమో నా కూతురు విషయంలో ఎవ్వరూ జోక్యం చేసుకోవద్దు, ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటున్నారు.
నాకు కూడా మా చెల్లెల గొడవ అంతుబట్టని ప్రశ్నలాగానే ఉంది శారదా.
ఇలా ఎవ్వరూ పట్టించుకోకపోతే ఎలాగండి? అత్తయ్యగారు తనకు తెలియకుండానే దివ్య జీవితం నాశనం చేసేస్తుందేమోనని భయంగా ఉందండి.
మరిప్పుడేం చేద్దాం శారదా?
ఎలాగైనా దివ్యకి నచ్చచెప్పి తీసుకెళ్లి వాళ్ళ అత్తగారింట్లో వదిలిపెడదామండి. అది మన బాధ్యత
సరే, అలాగే చేద్దాం
అని అనుకొని పొలం నుండి ఇంటికి వస్తారు. దివ్య హాల్లో టీవీ చూస్తూ ఉంటుంది. పక్కనే సామ్రాజ్యం, నాగయ్య కూడా ఉంటారు. దివ్య, ఏంటి వదినా బ్యాగులో బట్టలు సర్దుకో. ఎందుకు వదినా? మీ అత్తగారింటికి వెళ్ళటానికి. ఏంటి శారదా, నీకింతకు ముందే చెప్పానుగా నా కూతురు విషయంలో జోక్యం చేసుకోవద్దని.
అదేంటమ్మా అలా అంటావు? శారదా ఈ ఇంటి కోడలు, తన ఆడబడుచు జీవితం చక్కబెట్టడం తన బాధ్యత.
అవునత్తయ్య గారు, మీరు మీ చాదస్తంతో దివ్య జీవితం నాశనం చేసేలా ఉన్నారు. మీకు తగ్గట్టు దివ్య కూడా తన సంసారం పట్ల ఏమాత్రం భయం లేకుండా ఉంటుంది. చూడొదినా, ఏం చేయాలో నాకు తెలుసు. నువ్వేం నా గురించి పట్టించుకోనక్కర్లేదు. ఏంటి నీకు తెలిసింది? నువ్విలాగే ఇక్కడే ఉంటే నీ భర్త ఇంకో పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు తెలుస్తుంది నీకు ఎంత పెద్ద తప్పు చేశావో అని. నా మాట విను దివ్య, చేతులారా నీ జీవితం నువ్వే నాశనం చేసుకోకు. భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గొడవలు సహజం
అవునమ్మా దివ్య, మీ అమ్మ చెప్పినట్టు వింటే నీ జీవితం అధోగతి పాలవుతుంది. నా మాట విని మీ వదిన చెప్పినట్టు వినమ్మా. అవును దివ్య, మీ వదిన చెప్పేది నీ మంచి కోసమే కదా, ఒక్కసారి ఆలోచించు.
అని అందరూ బ్రతిమిలాడటంతో దివ్య కూడా ఆలోచనలో పడుతుంది. మనస్సులో దివ్య, వదిన చెప్పింది కూడా నిజమే. నేనసలు ఇన్నాళ్ళు అటువైపు ఆలోచించనే లేదు. ఆయన ఇంకో పెళ్లి చేసుకుంటే అమ్మో నా గతేం కాను అని అనుకొని దివ్య, వదినా నువ్వు అన్నయ్య వచ్చి నన్ను మా అత్తారింట్లో వదిలిపెట్టండి అని అనటంతో వాళ్ళు సంతోషపడతారు. మనస్సులో సామ్రాజ్యం, కోడలు చెప్పింది కూడా నిజమే. తన ఆడపడుచు విషయంలో నాకంటే బాగా ఆలోచించింది. ప్రతి ఆడదానికి భర్త తోడు తర్వాతే తల్లైనా ఇంకెవరైనా అని అనుకుంటుంది. శారదా శ్రీనివాస్ దివ్యని తీసుకొని వాళ్ళ అత్తారింటికి వెళ్తారు. పిన్నిగారు, మమ్మల్ని క్షమించండి. దివ్య చిన్నపిల్ల, ఏదో తెలియక అలా చేసింది. ఇకపై మళ్ళీ అలా జరగదు, బుద్ధిగా ఉంటుంది. ఈ ఒక్కసారికి తన్ని క్షమించండి అని శారద దివ్య అత్తగారికి సర్ది చెప్తుంది. శారద సర్ది చెప్పిన విధానం దివ్య అత్తగారికి బాగా నచ్చుతుంది. అలాగేనమ్మా శారద, ఇప్పటికైనా మా కోడల్ని మా ఇంటికి తీసుకొచ్చారు, సంతోషం.
బావగారు, మా చెల్లి తెలిసో తెలియకో మళ్ళీ ఏదైనా పొరపాటు చేస్తే మాకు చెప్పండి. అలాగే బావగారు.
ఇక మేం వెళ్ళొస్తాం అని శారదా శ్రీనివాస్ ఇంటికి బయలుదేరతారు. అందరూ హ్యాపీ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం Myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.